స్వయంగా మనమే వెళ్ళి మొక్కలను తీసుకొచ్చి నాటి అవి పెద్ద అయిన తర్వాత ఇదో ఈ విధంగా పూలు పూయడం కానీ లేదంటే కాయలు కాయడం కానీ జరిగితే వాటిని చూసి మనం ఎంత ఆనందిస్తామంటే చెప్పలేము. ఆనందము చాలా హ్యాపీగా మనకు అనిపిస్తుంది. ముఖ్యంగా మన ఇళ్ళల్లో పెంచుకుంటే చిన్న చిన్న మొక్కలకి నీళ్లు పోసి పెంచుతాం మనము, ఏ మందు కూడా ఎక్కువ వేయము, న్యాచురల్గా పెరుగుతాయి. Hello friends, welcome to my channel Santhi MPL Vlogs. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒక చిన్న లైక్ ఇవ్వండి. నాకు మొక్కలు పెంచుకోవడం అంటే చాలా ఇష్టము. కాకపోతే ఇది మన సొంత ఇల్లు కాదు కదా, రెంటుకున్నాము. ఎప్పుడైతే వాళ్ళు ఖాళీ చేయండి అంటే ఇవన్నీ తీసుకోవడానికి కష్టం అనేసి నేను ఏదో మనకు అవసరమైన మందారం చెట్లు అయితే రెండో మూడో పెట్టుకున్నాను. మందారం పూలతో పూజ చేస్తే మనకు చాలా మంచిది అనేసి మందారం పూలు చెట్లు అయితే రెండో మూడో పెట్టుకున్నాను. ఇది జనవరి 1వ తారీఖు తీసిన వ్లాగ్ అండి. నాకు ఈ మధ్యన హెల్త్ బాగాలేదు, అందుకనేసి నేను ఎక్కువ వీడియోస్ కూడా అప్లోడ్ చేయడం లేదు, నన్ను క్షమించండి. ఇక మీదట డైలీ వీడియోస్ వస్తూ ఉంటాయి. ఇంకా మందారం పూలు కూడా డైలీ ఒకటో రెండో పూస్తూ ఉంటాయి. మొత్తం దేవుని పటాలకే పెడతా ఉంటాను. ఈ మధ్యన చామంతి పూలు పూస్తున్నాయి కాబట్టి మందారం పూలు చామంతి పూలు అయితే పెట్టేస్తున్నా దేవుడి పటాలకి, కొనుక్కోకుండా ఇవే సరిపోతున్నాయి. చాలా కలర్ఫుల్గా ఉన్నాయి చూడండి. ఇంకా వచ్చి ఇక్కడ పుదీనా, కలమంద అలా కొన్ని మొక్కలు అయితే ఉన్నాయి. సో ఈ వీడియో చూసే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక చిన్న లైక్ ఇవ్వండి. స్కూల్ నుంచి వస్తూ వస్తూ మా అమ్మాయి గాలిపటం అడిగిందంట, అక్కడ ఎవరు ఆడుకుంటా అంటే నాకు కావాలి అనేసి. ఇంకా వెంటనే మా సారు గాలిపటం అయితే తీసుకొచ్చి ఇచ్చాడు. ఇచ్చిన ఒక 2 నిమిషాలకే తుంచి తుంచేసింది మొత్తము. మళ్ళీ మేము అన్నం వేసి అతికిచ్చిండాము. గమ్ము కూడా లేదు మా ఇంట్లో ఆ సమయానికి, అన్నం మెతుకులు ఉంటాయి కదా వాటితో అయితే అతికిచ్చిండాము. గాలిపటం అంటేనే మనకు వెంటనే గుర్తు వచ్చేది సంక్రాంతి పండుగ. పండగ 10 రోజులు ఉంది అనగానే సంక్రాంతికి మనము గాలిపటాలు అయితే ఎగరేస్తాము. అంతేకాకుండా గొబ్బెమ్మలు కూడా పెడతాము. ఇంటి ముందర కల్లాపు నీళ్ళు చల్లేసి పేడతో గొబ్బెమ్మలు పెట్టి దానిపైన తంగేడు పూలు, ఇంకా వచ్చి ముఖ్యంగా గుమ్మడి పువ్వు, గురువు పూలు ఇవన్నీ పెట్టి అగరవత్తులు వెలిగిస్తాము. సో ముఖ్యంగా అయితే సంక్రాంతి పండుగ అంటే గాలిపటం గుర్తొస్తుంది మనకు. ఇంకా జనవరి రోజు మా బావ అంటే మా హస్బెండ్ వాళ్ళ అన్న మా అమ్మాయికి ఒక ఫ్రాక్ తీసుకొచ్చిండాడు చూడండి.
ఈ ఫ్రాక్ రేట్ వచ్చి 3500 పడింది. సిఎంఆర్లో తీసుకొచ్చిన్నాడు. డిజైన్ అంతా చాలా బాగుంది, నాకు కలర్ కూడా నచ్చింది. కాకపోతే ఇక్కడ హ్యాండ్స్ చూడండి, అదే అంటారు కదా రాను రాను జనరేషన్ మారిపోతూ ఉంది అనేసి. ఈ ఫ్రాక్ చూస్తే అర్థమవుతూ ఉంది నాకు. మీరు కూడా చూడండి, ఒక పక్క హ్యాండ్ వచ్చింది, ఇంకో పక్క హ్యాండ్ రాలేదు. సో అది నాకు చాలా నచ్చలేదు. మొత్తానికి మా బావ మాకు తెలియకుండా మా పాపకి ఒక ఫ్రాక్ అయితే తీసుకొచ్చిండాడు. ముఖ్యంగా ఏంటంటే మన రక్త సంబంధికులు ఉంటారు కదా, వాళ్ళు మన పిల్లలకి ఇలా బట్టలు కానీ అది ఏదైనా కానివ్వండి, తినడానికి ఏదైనా సరే కానివ్వండి తీసుకొచ్చి ఇస్తే మనం ఎంతగా సంతోషపడతాము కదా, చాలా సంతోషం అనిపిస్తుంది. అంటే ఇది ఇక్కడ వాళ్ళు ఏదో తీసుకొచ్చేసిండారు మనకు డబ్బులు మిగిలిపోతుంది అని కాదు, మన రక్తం పంచుకొని పుట్టిన వాళ్ళు మనకు ఏమైనా తీసుకొచ్చి ఇస్తే అది అభిమానము. అబ్బా మన వాళ్ళు, పెదనాన్న అంటే తండ్రి తర్వాత తండ్రి కదా, సో మన వాళ్ళు అనేసి మనము చాలా బాగా ఫీల్ అయిపోతూ ఉంటాము మంచిగా. సో మొత్తానికి ఫ్రాక్ అయితే చాలా నచ్చింది. ఈ ఫ్రాక్ నేను జనవరి 1 రోజు అయితే మా అమ్మాయికి వేశాను. కమ్యూనిటీలో కూడా పోస్ట్ చేశాను నేను ఈ ఫ్రాక్ అయితే. కొద్దిగా పొడవు ఉంది, పెరిగే అమ్మాయి కాబట్టి కొంచెం పొడవుగా ఉంటుంది అనేసి తెచ్చిండారు వాళ్ళు. మొత్తానికైతే ఫ్రాగు మొత్తం నచ్చింది, హ్యాండ్స్ అయితే నాకు నచ్చలేదు. మీకు ఈ ఫ్రాక్ నచ్చిందా లేదా అనేది కామెంట్ పెట్టండి. రక్త సంబంధం అనేది చాలా గొప్పది, నిజంగానే మాటల్లో వర్ణించలేము. మన మధ్యన చీటికి మాటికి ఏయో ఒకటి వస్తూ ఉంటాయి. అక్క తమ్ముడు, అన్న చెల్లెలు, అన్నదమ్ముల మధ్య వస్తూ ఉంటాయి చీటికి మాటికి కొన్ని కొన్ని విషయాలు మధ్య మధ్యలో. కానీ చీటికి మాటికి మనము అలా కొట్లాడుకోవడం అలా జరిగితే బాగుండదు. ఏదో పెద్ద పెద్ద విషయాలకే మనము రియాక్ట్ అవ్వాలి, కానీ చిన్న చిన్న విషయాలకు రియాక్ట్ అవుతే అస్సలు జనాలల్లో బ్రతకలేము ఇప్పుడు ఉండే జనరేషన్లో. సో చూడండి ఫ్రాక్ ఎలా ఉందో. దయచేసి ఈ వీడియో ఫుల్ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి కామెంట్ పెట్టండి. సో బంధాలకు.